దేవరా మూవీ చూసి అభిమాని మృతి అని తెలియగానే ఇక హుటాహుటిగా జూనియర్ ఎన్టీఆర్ గారి వద్దకు చేరుకున్న సమంత. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి దేవరా మూవీ కడపలో ఇక అప్సరా థియేటర్లో అభిమానుల కోసం స్పెషల్ షో వేశారు. ఇక అక్కడ అభిమానులు సినిమా చూస్తుండగా అరవడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయిన అభిమాని. ఈ విషయం తెలిసిన జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ విషయం తెలిసిన సమంత మాత్రం హుటాహుటిగా జూనియర్ ఎన్టీఆర్ గారి వద్దకు చేరుకున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి దేవరా మూవీ చూస్తుంటే అభిమానికి ఇలా జరగడం ఏంటి అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు మాత్రం ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఈ విషయం తెలిసిన సమంత మాత్రం ఇక దేవరా మూవీ చూస్తుండగా ఇలా జరగడం ఏంటి అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారి వద్దకు చేరుకుంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం ఇక మూవీ చూస్తుండగా అభిమానికి అలా జరగడం చాలా బాధాకరమైన విషయం అంటూ తను తన అభిమానికి కుటుంబానికి ఏదైనా సహాయం చేస్తా అంటూ తను ముందుంటున్నాడు. ఈ విషయం తెలిసిన అభిమానులు మాత్రం ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు ఇంకా మరిన్ని సినిమాలు తీస్తూ మన ముందుకు రావాలి అంటూ కోరుకుంటున్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారిని కలవడానికి వచ్చిన సమంత. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.